హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రాజు. నేను నెటాఫిమ్ కంపెనీ డ్రిప్ ఇరిగేషన్ డీలర్ని. ప్రజెంట్ మనం వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం చెన్నారాం విలేజ్. ఓ రైతు పేరు వచ్చేసి పకిడే సాంబారావు. 3 ఎకరాల oil palm తోట పెట్టారు. పెట్టి 4 నెలలు అవుతుంది. అదనంగా రైతు అంతర పంట అనేది బీర తోట కూడా వేశారు. మీకు వీడియోలో కనబడుతుంది. 3 ఎకరాల విస్తీర్ణంలో ఫామ్ ఆయిల్ మరియు అంతర పంటగా బీర తోట. ఇది వచ్చేసి నెటాఫిమ్ డ్రిప్ అండి. మనకి ఇప్పుడు వీళ్ళకి ఫార్మర్కి ఇచ్చింది. చూడండి, ఈ ట్యూబ్ ద్వారా వాటర్ సప్లై అవుతాయి చెట్లకు. ప్రతి చెట్టు దగ్గర గంటకు 45 లీటర్ల నీళ్లు డిశ్చార్జ్ జరుగుతాయి. అదనంగా రైతు బీర పంట కూడా వేశారు చూడండి చెట్టు మొదలు భాగంలో. ఇది లాటరల్ సిస్టమ్ అండి, డ్రిప్ లైన్. ఇది కంట్రోల్ వాల్ సిస్టమ్. సరే, ఓకే, thank you అండి, నమస్కారం.